హాయ్ అండి, ఇవాళ ఆలు బజ్జీ చేస్తున్నానండి. ఇదిగోండి, శనగపిండి, ఆలు ముక్కలు ఇలాగ సన్నగా తరిగి పక్కన పెట్టానండి. ఇదిగోండి, బియ్యపిండి కొంచెం ఒక స్పూను, సాల్ట్ తగినంత. ఆలు బజ్జీ కదండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి వాము. వాము కొంచెం ఇలాగ చేతిలో వేసి ఇలాగ నలిపేస్తే వాసన బాగా వచ్చిద్దండి. ఇదిగోండి కొంచెం కారం చాలు, అంతే. ఇదిగోండి కొంచెం కొత్తిమీర. ఇదిగోండి తగినంత వాటర్ వేసి పిండి మొత్తం కలుపుకుందామండి. తినే సోడా మర్చిపోయానండి. ఇదిగోండి తినే సోడా మెత్తగా రావాలి కదండి బజ్జీ. తినే సోడా వేసి ఇదిగోండి ఇలాగ కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసి కలిపితే అంతేనండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టి కొంచెం ఆయిల్ వేడి చేసుకుందామండి. ఇదిగోండి, ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి, బాండీ వేడైన తర్వాత ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఇదిగోండి, తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడయిందండి. ఆయిల్ బాగా వేడయిందండి. ఇప్పుడు ఆలు బజ్జీ వేసుకుందాం. ఇదిగోండి, ఆలు బజ్జి. పిండి మొత్తం ఇలాగే వేసుకొని అందరూ ఎలాగో రౌండ్గా కట్ చేస్తారు కదండి ఆలుని, బంగాళదుంపని. నేను ఇలాగా కట్ చేశానండి. అరటికాయ బజ్జీలా ఉండిద్ది చూడ్డానికి, కానీ తినడానికి మట్టుకు టేస్ట్ ఆలు బజ్జీయే. చూడ్డానికి మట్టుకు అరటికాయ బజ్జీలాగా ఉంటాయి చూడ్డానికి. చూసారా అండి ఎలా వచ్చాయో? బాబా బా, మాషాల్లా మాషాల్లా మాషాల్లా. ఇదిగోండి, ఇది కూడా వేసుకుందాం. ఆలు బజ్జి ఇలా చేసి చూడండి ఒకసారి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇంకా 3 ముక్కలు మిగిలాయి, అవి కూడా వేసేద్దాం. ఇవన్నీ ఒకవైపుకి జరిపి భలే వచ్చాయండి.
అరటికాయ బజ్జీలా ఉన్నాయి కదండి చూడ్డానికి, కానీ ఆలు బజ్జీ. राहू जी, एक भज्जी खाते भी कि नहीं? एक भज्जी खाते भी कि नहीं? నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి, అంత రుచిగా ఉంటాయి బజ్జీ. అరటికాయ బజ్జీ షేప్లో వచ్చాయి. ఇదిగోండి, ఫ్రై అయినాయి, తీసేద్దామండి. స్టవ్ కట్టేసి ఇంకా అయిపోయినాయండి, అన్నీ రెడీ. ఇవి ఆయిల్లో ఉంచితే ఆయిల్ పాడైపోయిద్దండి, తీసేయాలి.
ఇదిగోండి ఆలు బజ్జి. ఇదిగోండి ఆలు బజ్జి. చూసారా అండి? ఆలు బజ్జీని నేను అరటికాయ బజ్జీ టైప్లో చేశా. అంటే కటింగ్ అలాగ అయింది, చేశాను. ఆలుకి టేస్ట్ మట్టుకు ఆలు బజ్జీయే. ఇదిగోండి, టేస్ట్ చూసి చెప్తా మీకు. ఇదిగోండి. చూసారా అండి? భలే పైనుంచి క్రిస్పీ, లోపల నుంచి స్మూత్. అదిగోండి, ఆలు కూడా ఎలా వచ్చిందో చూసారా? ఇదిగోండి, పైనుంచి క్రిస్పీగా ఉన్నాయి, లోపల నుంచి దూదిలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. అంతేనండి వాళ్ళ వీడియో ఆలు బజ్జీ.